హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. మాజీ రాష్ట్రపతి మిసైల్ మాన్ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అందరికీ ఆదర్శప్రాయుడని కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పేర్కొన్నారు. అబ్దుల్ కలాం 9వ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అలహరి సుధాకర్ మాట్లాడుతూ మారుమూల గ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించి పేపర్ బాయ్ నుండి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాం నేటి యువతకు సమాజానికి ఆదర్శమని అన్నారు. రాష్ట్రపతి లాంటి ఉన్నత పదవులు ఉండి కూడా సాధారణ జీవితం గడిపిన మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం అని అన్నారు. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ వెంకటరమణ, కూటమి నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, మల్లి శెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, తిరువీధి ప్రసాద్, తిరుమల శెట్టి సుధీర్, అబ్దుల్ రహీం, అబ్దుల్ కలాం విగ్రహ కమిటీ అధ్యక్షులు అబ్దుల్ అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి, ప్రతి ఒక్కరికి వేదికను అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా వారి స్ఫూర్తిని వారికి దండలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారితో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మనం ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి, రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి. ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎడ్ల బండ్లు కూడా వాడి నిరూపించుకున్న మహానుభావులు. అతను ఎప్పుడు చెప్తుంటారు, ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే థింక్ హై అని. మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య, వైద్య, ఉద్యోగం బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో హై థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం. మన ఎన్డీఏ ప్రభుత్వంలోనే, ఈ బీజేపీ ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సభకు చేసిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.